అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఇల్లు పట్టిన భూతం, ఒక చందమామ కథ. మరి ఈ కథను రచించింది త్రిపురారి సత్యనారాయణ గారు. కథలోకి వెళ్దామా? ఒక ఊళ్ళో మల్లయ్య అనే గాజుల వర్తకుడు ఉండేవాడు. అతను ఊరి చివరన పెద్ద స్థలంలో చిన్న పూరి ఇల్లు కట్టుకుని అందులో తన భార్యా బిడ్డలతో కాపురం ఉండేవాడు. ఈ స్థలము ఇల్లు కాక గాజుల మల్లయ్యకు గల ఆస్తి ఒక ఆవు, దూడ, కోళ్ళు. మల్లయ్య రోజు ఉదయాన్నే లేచి ఆవుకు పాలు తీసి గడ్డి వేసి చద్దన్నం తిని మధ్యాహ్నానికి అన్నం మూటగట్టుకుని గాజుల బేరం మీద బయలుదేరేవాడు. సాయంకాలం దాకా ఆ పల్లె ఈ పల్లె తిరిగి చీకటిపడి ఇంటికి చేరుకునేవాడు. ఒకరోజు గాజుల మల్లయ్య ఒక మర్రి చెట్టు దగ్గరికి చేరేసరికి మధ్యాహ్నం అయింది. దగ్గరలోనే బావి కూడా ఉంది. మల్లయ్య తన మలారం చెట్టు కింద దింపుకుని చెంబుతో నీళ్లు తెచ్చుకుని తన అన్నం మూట విప్పి తిన్నంత తిని మిగతాది కుక్కకో తినేస్తాయి కదా అని ఆ చెట్టు కిందనే వదిలేసి మలారం భుజానికి ఎత్తుకుని ముందుకు సాగిపోయాడు. మల్లయ్య కదిలాడో లేదో ఒక బ్రహ్మరాక్షసి అటుగా వచ్చింది. అది లోగడ ఉంటూ వచ్చిన చెట్టు పడిపోవటం చేత కొత్త నివాసం ఏర్పాటు చేసుకునేందుకు ఈ మర్రి చెట్టును చూసొచ్చింది. దానికి గాజుల మల్లయ్య వదిలిపెట్టిన అన్నం కనిపించింది. బాగా ఆకలిగా ఉంటానది ఆ అన్నము పచ్చళ్ళు ఆవురు ఆవురంటూ తినేసింది. అంతవరకు బ్రహ్మరాక్షసి పచ్చి మాంసము పచ్చి నెత్తురు తప్ప రుచి చూడలేదు. ఇప్పుడు దానికి మనుషులు తినే ఆహారం ఎంత రుచిగా ఉంటుందో తెలిసొచ్చింది. ఇలాంటి తిండే తింటూ మనిషిలాగా బతకాలన్న కోరిక దానికి కలిగింది. గాజుల మల్లయ్య కోసం ఎదురు చూస్తూ అక్కడే ఉండిపోయింది అది. ఆ రోజుకి బేరం ముగించుకుని మల్లయ్య ఆ దారినే తిరిగొస్తూ మర్రి చెట్టు దగ్గర మలారం దించి బావి దగ్గర మంచినీళ్లు తాగుతూ ఉండగా ఎవరో ఆడకూతురు ఏడుస్తున్న ధ్వని వినిపించింది. మల్లయ్య తల తిప్పి చూసేసరికి చెట్టు మొదట ఒక ఆడమనిషి కూర్చుని ఉండటం, ఏడుస్తూ ఉండటం కనబడింది. ఎవరమ్మా నువ్వు, ఇక్కడ ఒంటరిగా ఎందుకు ఏడుస్తున్నావు అని మల్లయ్య అడిగాడు. మాది చాలా దూరం బాబు, నా భర్త ఎటో వెళ్ళిపోయాడు, అతన్ని వెతుక్కుంటూ తిరుగుతున్నాను, తిండి తిప్పలు లేక బాధపడుతున్నాను అందా స్త్రీ. అయ్యో పాపం, మా ఇంటికొచ్చి పని సహాయంగా ఉండు, జీతమే ఇవ్వలేను కానీ కడుపు నిండా తిండి పెడతాను, నీ భర్త జాడ తెలిస్తే వెళ్ళిపోదు గాని అన్నాడు మల్లయ్య. బ్రహ్మరాక్షసి కావాల్సింది కూడా అదే గనక బాబు, నా చేతనైన పని ఏదన్నా చెప్పి చేయించుకోండి, చేతగాని పని చెప్తే మాత్రం నేను మీ ఇంట ఒక్క క్షణం కూడా ఉండను, ఎందుకైనా మంచిది ముందే చెప్తున్నాను అంది.
సరేనని మల్లయ్య ఆడమనిషి రూపంలో ఉన్న ఆ బ్రహ్మరాక్షసిని తన వెంట తీసుకెళ్ళాడు. అతని భార్య ఆ మనిషి వృత్తాంతమంతా భర్త నుంచి విని, నీ పేరేమిటమ్మా అని అడిగింది. నా పేరు దెయ్యమ్మ అన్నది బ్రహ్మరాక్షసి తడుముకోకుండా. సరే, మర్నాటి నుంచి దెయ్యమ్మ మల్లయ్య ఇంట పని ప్రారంభించింది. పొద్దున్నే లేచి వాకిళ్ళుడిచి నీళ్లు జల్లేది. మల్లయ్య పాలు తీయగానే ఆవుని దూడని తీసుకుపోయి మధ్యాహ్నం దాకా మేపుకొచ్చేది. మిగిలిన రోజల్లా మల్లయ్య భార్యకి అన్ని పనుల్లోనూ సాయం చేసేది. దెయ్యమ్మ రావటంతో మల్లయ్యకి అతని భార్యకి కూడా పోలేడంత విశ్రాంతి దొరికింది. ఆమెను అందరూ ఆదరంతో చూసేవారు. కొంతకాలం గడిచింది. సంక్రాంతి రోజులు వచ్చినాయి. పగలు పొద్దు తక్కువ, బేరం బాగా సాగుతోంది. అందుచేత ఒకనాటి రాత్రి మల్లయ్య చాలా పొద్దుపోయి ఇంటికొచ్చి తలుపు తట్టాడు. అప్పటికే ఇంటిల్లిపాది అన్నాలు తిని చలికి ముసుగులు తన్ని పడుకున్నారు. మల్లయ్య భార్య మంచం మీద పడుకుంది. దయ్యమ్మ నేల మీద చాప వేసుకుని పడుకుంది. మల్లయ్య భార్య ముసుగులోంచి బయటికి రావటం ఇష్టం ఇష్టం లేక ఆయన వచ్చినట్టుంది, కాస్త తలుపు తీ దెయ్యమ్మ అంది. దెయ్యమ్మ ఒక్క మూలుగు మూలిగి చాప మీద పడుకుని ఉండే చెయ్యి పొడుగు చాచి తలుపు గడియ తీసింది. ఇది కాస్త మల్లయ్య భార్య కంటపడింది. ఆమె పై ప్రాణాలు పైనే పోయినంత పనైంది. తన భయాన్ని ఎలాగో అణుచుకుని మర్నాటి ఉదయం రాత్రి జరిగిన విడ్డూరం గురించి భర్తతో చెప్పేసి, అది మనిషి కాదు, దాని పేరే విడ్డూరం, దెయ్యమ్మ అని ఎవరన్నా పేరు పెట్టుకుంటారా అంది. మల్లయ్య తన భార్య మాటలు మొదట నమ్మలేదు. ఏదో భ్రమగాని కలగాని అయ్యుంటుంది అన్నాడు. అలా అన్నాడే కానీ తనకు కూడా లోపల అనుమానంగానే ఉంది. తాను లోపలికి వచ్చేసరికి దెయ్యమ్మ చాప మీదే పడుకునుంది. తలుపు గడియ తీసి వెళ్ళి పడుకోవటానికి తగిన వ్యవధి లేదు. దెయ్యమ్మ మనిషి అయినా కాకపోయినా తన భార్య భయపడుతుంది గనక ఆమెను పంపేయాలని మల్లయ్య నిశ్చయించుకున్నాడు. ఒకనాడు మల్లయ్య కుటుంబం అంతా ఆవరణలో ఉండగా ఒక పిల్లి ఒక ఎలకను తరుముకుంటూ వచ్చింది. ఎలుక పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక సన్నటి కలుగులో దూరింది. ఇదంతా చూస్తున్న మల్లయ్య కొడుకు పసివాడు, దెయ్యమ్మ దెయ్యమ్మ ఆ ఎలుకను తీసుకునిరా అని అడిగాడు. ఏ నాకు చేతకాదనుకున్నావా అంటూ దెయ్యమ్మ అందరూ చూస్తుండగానే ఎలుకంత చిన్నదైపోయి కలుగులోకి దూరింది. ఇదే సమయం అనుకుని మల్లయ్య గంపెడు మట్టి తెచ్చి ఆ కలుగును పూడ్చేశాడు. అంతే, ఇక ఆ తర్వాత దెయ్యమ్మని ఎవ్వరూ చూడలేదు. అదండి ఒక ఒక జానపద కథలాగా అన్నమాట. Thank you, thank you very much.